హరి ఓం. subhavastu youtube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మూడవ తారీఖు. ఈరోజు ఉదయం నుంచి ఎంతోమంది వచ్చి ఉచిత వాస్తు సలహాలు తీసుకొని వెళ్ళారు. ఇంకా వీళ్ళందరూ కూడా ఉచిత వాస్తు సలహాలు ఇవ్వవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా సాయంత్రం వరకు వస్తూనే ఉంటారు. అందరికీ ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపుతాము. మీరెవరైనా సరే బీదవారైతే చాలు, సింగిల్ ఫ్లోర్ ఉన్న వారికి, బీదవారికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మీరు ప్రపంచంలో ఎక్కడి బీదవారైనా సరే మూడవ తారీఖు మా భూమానంద ఆశ్రమానికి వస్తే, వారి ఇంటి ప్లాను తీసుకొని వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వబడుతుంది. వచ్చిన వందల మందికి నా ఒక్కడితో ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి వాస్తు పండిట్ రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళు తాడిమర్రి గ్రామం ముడియం రామకృష్ణారెడ్డి గారని ఎన్నో ఇండ్లు, ఫ్యాక్టరీలు మరియు రాజకీయ నాయకులకి, సినిమా యాక్టర్స్కి ఎంతోమందికి వాస్తు చెబుతూ మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. ప్రతి నెల ఇక్కడికి వచ్చి ఉచిత వాస్తు సలహాల కోసం వచ్చిన వారికి ఉచిత వాస్తు సలహాలు అందిస్తూ ఉంటారు. వారితో పాటు ధర్మవరం శ్రీనివాసులు, వీళ్ళు నా ప్లాన్తో నాలుగైదు షెడ్లు, మూడంతస్తుల భవనము కట్టి, ఆ భవనం కట్టే లోపలే మరియు నాతో అప్పుడప్పుడు వస్తూ మంచి వాస్తు అనుభవాన్ని సంపాదించి ఉచిత వాస్తు సలహాలు నేను ఒక్కడనే ఇబ్బంది పడుతుంటాను కాబట్టి ధర్మవరం శ్రీనివాసులు గారు కూడా వచ్చి ఇక్కడ ఉచిత వాస్తు సలహాలు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తూ ఉంటారు. వీరే కాకుండా నా కుమారుడు వాస్తు విద్వాన్, వారు కూడా నా ఎంట జంట ఉంటూ నేను ఎక్కడికి వెళ్ళినా వస్తూ ఉంటారు. మా టీం ఐదు మంది ఎక్కడికి వెళ్ళినా బయలుదేరి వెళ్ళి వాస్తు చూసి వస్తూ ఉంటాము. ఈ మూడవ తారీఖు కూడా రవిచంద్ర గారు కూడా వాస్తు సలహాలు ఇవ్వడానికి ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి ఉచిత వాస్తు సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ నలుగురు బ్యాచ్ ఖచ్చితంగా ప్రతి నెల ఉంటుంది అని తెలియజేస్తూ, వీళ్ళతో పాటు ఇంకా నరసింహమూర్తి అని మరియు మునీశ్వరప్ప అని ఇంకా ఒక ఇద్దరు వాస్తు పండితులు ఈరోజు రాలేదు, వాళ్ళు కూడా వచ్చి ప్రతి నెల ఉచిత వాస్తు సలహాలు ఇస్తుంటారు. కాబట్టి ఐదారు మంది వాస్తు పండితులు మేమంతా ఒకే విధమైనటువంటి వాస్తు సలహాలు ఇస్తాము. కాబట్టి బీదవారు ఎవరైనా సరే మీరు వచ్చి ఉచిత వాస్తు సలహాలు తీసుకొని మీరంతా కష్టాల నుంచి బయటపడి, సమస్యల నుంచి బయటపడి ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులుతూగాలని కోరుతూ, ఈ ఉచిత వాస్తు సలహాల ధ్యేయమే బీదవారందరూ బాగుపడాలి. ఉన్నవారు వాస్తు పండితులకి పదివేలు ఇవ్వగలరు, ఇరవై వేలు ఇవ్వగలరు, యాభై వేలు ఇవ్వగలరు, లక్ష ఇవ్వగలరు. కానీ లేనివారు లేనట్లే ఉండిపోవాల్సిందేనా? అలా కాదు. లేని వారి కోసరం, బీదవారి కోసరం ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. దాంతోపాటు నిత్యాన్నదానం కూడా మన భూమానంద ఆశ్రమంలో ఏర్పాటు చేయబడింది. దాంతోపాటు ప్రతి పౌర్ణమికి ఎంతమంది భక్తాదులు వచ్చినా వాళ్ళందరికీ మగవారికి పంచెలు, ఆడవారికి చీరలు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మీరు పాల్గొని మా భూమానంద ఆశ్రమం నుంచి అందించే సేవలు మీరు స్వీకరించి మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు మా ముడియం రామకృష్ణారెడ్డి గారు వాస్తు పండిట్ వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనంజయ స్వామికి నమస్కారం. వాస్తు అనేది చాలామంది నమ్మడం లేదు. ఇంకా ఈ కాలంలో ఏం వాస్తు? ఆకాశంలో ఇల్లు కడతా అంటే భూమండలంలో ఉండే మనం ఇంకా ఏంది వాస్తు అని సైన్స్ ఎంతో అభివృద్ధి అయినా ఇప్పుడు కూడా ర్యాకెట్లు పైకి పోతాయి. ఆడే సునీత మిలియన్ అక్కడే ఉంది, ఇప్పుడు వరకు రాలేదు. ఈ కాలంలో ఏందా మీరు వాస్తు అంటూ అనేక మంది వాస్తు నమ్మకపోవడం వాళ్ళ కర్మ అయి వాళ్ళ ఇండ్లు నానా భ్రష్టు పట్టించుకొని ఓ పక్కన రోగాలతోనూ, ఓ పక్కన భయాందోళనతోనూ, శత్రువులతోనూ, కొడుకుతోనూ, కాళ్ళతోనూ ఎంతోమంది నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు కూడా నమ్మాలంటే ఎప్పుడైనా నమ్మాల్సిందే. వాస్తు ఇప్పుడు కాదు, ఎప్పుడో పురాతనమైనది వాస్తు. ఇప్పుడు ఏమో ఆగ్రాలో తాజ్మహల్ ఉంది. తాజ్మహల్ అది ఒక సమాధి. దాన్ని ఎందుకు అంత మనందరం పోయి మొత్తం మన దేశంలో ఉండే వాళ్ళు పోయి టూరిజం ప్లేస్ అయింది. పక్కనే ఉత్తరం నుంచి తూర్పు నుంచి పడమటికి ప్రవాహం అవుతూ ఉంది. అది ఇది యమునా నది. దానికి విపరీతమైన వాస్తు బలం ఉండడం వల్ల మనం అందరం బయటకు పోతాం. పెనుగొండలో శ్రీకృష్ణదేవరాయలు స్థాపించినటువంటి గగన్ మహల్, దానికి కూడా వాస్తు బాలేక ఆయన నమ్మిన బంటను తిమ్మర్సును కళ్ళు బిగించే పరిస్థితికి వచ్చింది. ఆయన కూడా చాలా రోజులు బతకలేకపోయినాడు అక్కడ ఉండి. ఇలాంటివి ఎన్నెన్నో మీకు దగ్గరలో ఉండే గుళ్ళు, గోపురాలు, ఇండ్లు, పెద్ద పెద్ద ఇండ్లు, రాజకీయ నాయకుల ఇండ్లు గమనించండి. గమనించిన తర్వాతనే వాస్తు నమ్మల్లా నమ్మకూడదా అని మీరే నిర్ణయం తీసుకోండి. వాస్తు అనేది ఏమీ మాయ లేదు, మంత్రం లేదు. ఎక్కడి నుంచి గాలి వస్తుంది, ఎక్కడి నుంచి వెలుతురు వస్తుంది, ఎక్కడి నుంచి వర్షం పడుతుంది మన ఇంట్లోకి. వర్షం పడతానే ఏ డోరే డోరే అంటారు. ప్రకృతిని ఆస్వాదించాల, ప్రకృతిని మన ఇంట్లోకి రానిల్లా, ఎండను కానీ గాలిని కానీ వర్షాన్ని కానీ. భగవంతుడు ఏం ఏం చూపిస్తున్నాడు చూడు. వా ఇప్పుడు వాన వాన గాలి సూర్యుడు అందరూ కలిసి మనకు ఎంతో సాయం చేస్తున్నారు. వాళ్ళందరూ కలిస్తేనే ఈ మేఘాలు వచ్చేది. వాళ్ళంతా ఎంతో బాగున్నారు, మనం మాత్రం బాగలేం. వాళ్ళ యూనిటీ మనకు లేదు. ఎంత మనకు ఎంత బాగా భక్తిగా ఎంత బాగా మనకు వర్షాన్ని కురిపిస్తున్నారో చూడండి. అవన్నీ కలయిక వల్లనే. అది ఎప్పుడైతే మనకు వర్షాలు వస్తున్నాయో ఎంత నిజమో వాస్తు ఉండేది కూడా అంత నిజం. వాళ్ళందరూ కలిస్తేనే మనకు వర్షం వస్తూ ఉంది, చల్లని గాలి వస్తుంది, వర్షం వస్తుంది, ఉరుములు వస్తున్నాయి, మెరుపులు వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి? ప్రకృతి. ఆ ప్రకృతే వాస్తు. దయచేసి వాస్తును బాగా నమ్మండి. పక్కలో ఆలోచన చేయండి, వాళ్ళ సంసారం ఎట్లుంది, వీళ్ళ సంసారం ఎట్లుంది. ఒక ఊర్లో ఒక ఒకడు కొట్టొస్తాడు, కానీ ఇంకో ఊరు పక్క ఊరోళ్ళే ఆ ఊర్లో వాళ్ళు చిన్నోని కూడా ఏం చేయలేరు. అవతల ఊరోడు వచ్చి చిన్నోడే వచ్చి పెద్దోని కొట్టిపోతాడు. ఈ ఊరికి వాస్తు బలం ఉండదు, ఆ ఊరికి వాస్తు బలం ఉంటుంది. నాలుగు ఊర్ల పంచాయతీలో ఏ పంచాయతీ అయినా కూడా ఒక్కడే ఒక్క ఊరోడే పంచాయతీ ప్రెసిడెంట్ అవుతా ఉంటాడు. తక్కిన ఊర్లకు వాస్తు బాగుండదు, వాని దగ్గరికే పోతా అంటాడు జనాలు అందరూ వా పంచాయతీలకి. ఎందుకు పోతా అంటే వాని ఇల్లు బాగుంటుంది, వాని ఊరు బాగుంటుంది. అదే మీ ఊర్లో అంతా మనుషులు లేరా, అందరూ అందగాళ్ళు లేరా, చదువుకున్న వాళ్ళు లేరా, ఆస్తిపరులు ఉండరా?
కాబట్టి vastu నమ్మండి, ఆలోచించండి, ప్రతి ఒక్కటి గమనించండి. ఇక్కడ ప్రతి నెల మూడవ తారీఖు అన్నదానం, ఉచిత సలహాలు. స్వామి ఉచిత సలహాలు ఇవ్వడం అంటే ఇంతమందిని ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో రప్పించుకొని ఇక్కడ vastu ఉచిత సలహాలు ఇవ్వడం అనేది అందరితోనూ సాధ్యమయ్యే పని కాదు. అన్నం పెట్టి ప్రతి మూడో తేదీ నుంచి అంతమందికైనా అన్నం పెట్టేసి ఉచితంగా భో భోజనాలు పెట్టి ఉచితంగా vastu సలహా ఇచ్చేవాళ్ళు మన రెండు రాష్ట్రాల్లో లేరేమనుకుంటా. దయచేసి మీరు అందరూ యోగులైతే నమ్మితే ఇక్కడికి మడకశిర వచ్చి ఆశ్రమానికి భోజనం చేసుకొని vastu సలహాలు తీసుకొని బాగుపడాల్సిందిగా మనవి చేస్తున్నాం. నిత్యాన్నం కూడా ప్రతిరోజు ఇక్కడ నిత్యాన్నం బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ మడకశిర టు పెనుగొండ హైవేలోనే ఉంది ఆశ్రమం. డ్రైవర్లైనా ఏ డ్రైవర్లైనా కూడా ఇలా కర్ణాటక పోయే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆపి భోంచేసి మీరు భోజనాన్ని ఆనందాన్ని స్వీకరించండి.
vastu పండిట్ ధర్మవరం శ్రీనివాసులు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గురువు గారు ధనంజయ స్వామి గారికి నమస్కారాలు. స్వామివారు ఇప్పుడున్న కాలంలో ఉచిత vastu అనే కార్యక్రమాన్ని చాలా అభివృద్ధి పరుస్తున్నారు. ఇంతవరకు ఎవరు చేయలేదేమో. రెడ్డి గారు చెప్పినట్లు ఈ vastu అనేది ఇప్పటిది కాదు, మహర్షులే కుటీరాలు వేసుకున్నప్పటి నుంచి ఉంది. పంచభూతాలు ఎంత సత్యమో వాస్తులో కూడా పంచభూతాల సమ్ సమ్మేళితమై ఉంది vastu. ఇది తెలుసుకున్న తర్వాతనే ఈజీగా అర్థమవుతుంది, కానీ తెలి తెలియనంత వరకు అట్లే ఉంటుంది. ఆ బాధలు ఆ కష్టాలు దీనివల్లే వస్తున్నాయని తెలియదు, కానీ తెలిసిన తెలిసిన తర్వాత అర్థమవుతుంది. మహర్షులు కనిపెట్టి మన మానవ శ్రేయస్సు కోసం ఇచ్చినారు. ఈ ఈ కాలంలో అటువంటి కోవకు చెందిన గురువుగారి ఆశీర్వాదంతో మాలాంటి చిన్న వాళ్ళు కూడా ఎంతో అభివృద్ధి చెందుతున్నారు. గొప్ప పండితులుగా అయ్యి ప్రజాసేవ కూడా చేద్దామనే ఒక ఆకాంక్ష. ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తెలియజెప్పడం వల్ల పుణ్యం పురుషార్థం రెండు వస్తాయి. ఇక్కడ భూమానంద ఆశ్రమంలో గురువుగారు నిత్యాన్నదానం పథకం, ఇది చాలా గొప్ప విషయం. అన్నం పెట్టడం అనే ఆకలికి వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, బయట వాళ్ళు ఎవరు వచ్చినా అన్నం అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపము, మంచి కార్యక్రమము. ఉచిత vastu సలహాలు ప్రతి మూడవ తారీఖు అది అలాగే కొనసాగిస్తారు. నిత్యాన్నదానం కూడా కొనసాగిస్తుంటారు. స్వామి అనుగ్రహంతో మాలాంటి వాళ్ళు ఇలాంటి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం వచ్చింది. నమస్కారం.
నా కుమారుడు మరియు vastu విద్వాన్ రవిచంద్ర గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
subhavastu ప్రేక్షకులకి నమస్కారం. నేను vastu పండిట్ చందుక్చర్ల ధనంజయ స్వామి కుమారుడు పూజారి రవిచంద్ర. ఈరోజు మూడవ తారీఖు, ప్రతి నెల మూడవ తారీఖు మాదిరినే ఇప్పటికే దాదాపు చాలామంది vastu సలహాలు తీసుకొని బయటికి వెళ్ళారు. ఇకపై కూడా మేము వచ్చిన వారు ఎంతమంది అయినా సరే, ఇక్కడ నలుగురు vastu పండితులు ఉన్నారు. ఇప్పుడు అందరికీ సూచనలు ఇస్తాము. సూచనలు తీసుకొని తలిచిన వారు వాళ్ళ ఇంటి డయాగ్రామ్, తర్వాత దిక్కులు, తర్వాత రోడ్లు ఎలా ఉన్నాయో తీసుకొని రావాల్సిందిగా తెలియజేస్తున్నాను. నమస్తే.